పదమూడో తేదీ ఎన్నికల్లో కావలిలో ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది, అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటరు మహాశయులు కూడా ముందుకొచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు. అభ్యర్థిగా నన్ను ఆస్వాదించారు, ఆహ్వానించారు. నాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈరోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ కోవాలనే ఒక నినాదంతో అందరం కూడా ఒకే తాటిపై నిలిచి నన్ను ముందుకు నడిపి నా వెనక అందరూ కూడా దర్శకత్వం వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాత్ర కంటే మించి పనిచేస్తూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థి అయిన నన్ను గెలిపించడానికి కృషి చేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. తెలుగుదేశం వైపు నిలబడ్డారు. అందుకు అందరికీ కూడా మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ ఓర్పు నేర్పుతో తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, కావలి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించినందుకు కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much. మీ భావాలకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ప్రతి ఒక్క ఓటర్ మహాశయుని యొక్క ఆశయాలు నెరవేర్చే దాంట్లో తప్పకుండా మా పార్టీ కార్యకర్తల్ని, మా మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కలుపుకుని కావలిలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు నాంది పలుకుతాం. మీరందరూ ఇచ్చినటువంటి ఆనందం, మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతో రేపు జూన్ నాలుగో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఈరోజు కావలి నియోజక ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కావ్య కృష్ణ వస్తే కావలి అభివృద్ధి పొందుతుందని నన్ను గెలిపించడం జరుగుతుంది. కాబట్టి నేను ఒకటి శాంతి భద్రతలు మటుకు పరిరక్షించి ముందు కావలి పీస్ఫుల్గా తీసుకురావాల్సిన అవసరం. రెండు, కావలి గంజాయి అడ్డాగా తయారైంది. కావలి వస్త్ర వ్యాపారాలకు అడ్డాగా ఉన్న ఎట్లా పేరుందో ఈరోజు గంజాయి కావలికి అట్ట అడ్డాగా మారింది. ఇది shelter point, self zone point, safe zone point. ఇక్కడి నుంచి దాదాపు రెండు మూడు రాష్ట్రాలు, రెండు మూడు జిల్లాలకు గంజాయి ఇక్కడి నుంచి పోతుంది. వీటన్నిటిని అరికట్టి మొట్టమొదటి గంజాయి అనేది కావలి లేకుండా చేయటం, సింగిల్ నెంబర్ లాటరీని ఇచ్చి చేయటం, అదేవిధంగా ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా నిరోధించడం, ప్రజలు శాంతిగా జీవించేటట్టుగా వాళ్ళకి స్వేచ్ఛ కల్పించేదానికి చేయటం నన్ను గెలిపిస్తున్నారు తప్ప నేను ఊరి మీద కక్షలు కార్పణ్యాలు పెంచుకునే మనస్తత్వం కాదు. నేను రాజకీయాల్లోకి వచ్చే రోజు చెప్పాను, నిడారంభర జీవితంతో నామినేషన్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా నేను ఒంటరిగానే పయనిస్తున్నా, నిడారంభరంగానే జీవిస్తా. రేపు కూడా నాది అభివృద్ధి పదం మీద ఉంటుందే తప్ప ఏ వ్యక్తుల్ని కక్ష సాధించే ఆలోచన నాకంటూ ఏం లేదు. సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.